24 అవర్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 1 వీక్ 2 వీక్స్ తర్వాత 48 అవర్స్ మెడిటేషన్ కూడా చేయడం జరిగింది. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటే అంత ఎక్కువ ధ్యానం చేస్తే అంత తొందరగా బయటపడగలుగుతాం ఆ ప్రాబ్లమ్స్ నుంచి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు 12 అవర్స్ కూడా చేయడం జరిగింది. మనం ధ్యానం చేస్తే ఎన్నో అనుభవాలు వస్తాయి మనకి. ధ్యానంలో మనకు ఉన్న ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా అన్నీ తొలగిపోతాయి. ఫస్ట్ మన భారతదేశం అంటేనే సనాతన ధర్మం పాటించే ఆధ్యాత్మికమైన గురువు ప్రపంచానికి. మన దేశంలో పుట్టింది ధ్యానం. ఈ ధ్యానాన్ని మనం అందరం కూడా చేసి ప్రపంచానికి మొత్తానికి మన ద్వారా మెడిటేషన్ అంటే ఏంటి అని చెప్పేసి ప్రపంచానికి మొత్తానికి మనం తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క యువత పైన ఉంది. మెడిటేషన్ మనం చేయాలి, ఇతరులతో చేయించాలి, అందరికీ కూడా ధ్యానాన్ని నేర్పించాలి. మనం పౌర్ణమికి అమావాస్యకు కాస్మిక్ ఎనర్జీ మనకు చాలా వస్తుంది. కాబట్టి ఆ పౌర్ణమి అమావాస్యలో ధ్యానం ఖచ్చితంగా చేయాలి. మళ్ళీ డైలీ కూడా చేసుకోవాలి. డైలీ మెడిటేషన్ చేసుకుంటేనే ఇంకా ఎక్కువ ఎనర్జీని సంపాదించుకోగలుగుతాం. ఆ ఎనర్జీ ద్వారా మనకు ఏదనుకుంటే అది చేయగలుగుతాం. ఇట్లా పిరమిడ్ మెడిటేషన్ అంటే మనకు డైరెక్ట్ మెడిటేషన్ చేసిన దానికంటే 3 టైమ్స్ ఎక్కువ ఎనర్జీని పొందడానికి యూజ్ అవుతుంది మనకు పిరమిడ్ అనేది. అయితే నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకు పిరమిడ్ వేయాలని ఒక అనుభవం వచ్చింది. అది 36 by 36 pyramid, చాలా పెద్దది. అయితే అది నేను ఇంటి ముంగట ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ మాది కాదు. కాకపోతే ఆ ప్లేస్లో నాకు చూపిస్తుంది పిరమిడ్ ఇక్కడ వేయాలి అని. నేనేం చేసిన అంటే నాకు మా ఇంటి పైన నిర్మించుకోవాలని ఒక కోరిక ఉండే. అయితే నేను అక్కడ చూపించే పిరమిడ్ని మా ఇంటి పైన వేద్దామని, దాన్ని ఇంటి పైన సెట్ చేద్దామని చాలా వరకు ట్రై చేసిన. కాకపోతే నాకు అక్కడ సెట్ కాలేదు. మళ్ళీ తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ ఇదే ప్లేస్లో చూపిస్తుంది. ఇక దానికోసం సంకల్పం పెట్టుకుని ఖచ్చితంగా సాధన చేస్తా, దాన్ని నిర్మిస్తాను. మీరందరూ కూడా మెడిటేషన్ పౌర్ణమి అమావాస్య మెడిటేషన్లు ఎక్కువ చేయాలి. తర్వాత డైలీ కూడా మెడిటేషన్ చేసుకోవాలి. డైలీ మెడిటేషన్ చేసుకోవడం వల్ల మనకు ఎంతో ఎనర్జీ వస్తుంది, చాలా యూజ్ అవుతుంది మెడిటేషన్ మనకి. జనరల్గా మనకు అందరు ఏమంటారంటే ఒకటే విషయం, నాకు ఈ ఇంటి పనులు చేసుకోవడానికి టైం లేదు, నా పనులు ఏం చేసుకోవడానికి నాకు టైం లేదు, ఇంకా మెడిటేషన్లు ఎప్పుడు కూర్చోవాలా అని చాలా మంది అంటారు. అంటే ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో అన్ని పనులు ఉంటాయి, అవన్నిటిని చేసుకుంటూ ధ్యానం కూడా చేయాలి. ఎట్లా అంటే నేను కూడా కాలేజ్కి వెళ్ళి చదువుకో ధ్యానం చేస్తే ఖచ్చితంగా మన లోపల ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. నా లోపల కూడా ఆత్మవిశ్వాసం అనేది ఏర్పడేది. నేను ఇప్పుడు నా డిగ్రీ మొన్ననే కంప్లీట్ చేసుకొని పీజీ చేస్తున్నాను. పీజీ ఎంఏ ఎకనామిక్స్ చేస్తున్నా. తర్వాత నేను నా లైఫ్లో సాధించడానికి ఉన్నతమైన గోల్ ఎంచుకున్నాను. అది ఖచ్చితంగా సాధిస్తాను అని నాలో ఒక ఆత్మవిశ్వాసం ఏర్పడ్డది. ఖచ్చితంగా సాధిస్తాను నేను. మీరు కూడా ఉన్నత లక్ష్యాలను పెట్టుకోండి. ఉన్నత లక్ష్యాలను పెట్టుకొని దాన్ని సాధించడం కోసం మీ వంతు మీరు కృషి చేయండి. వాటితో పాటు మెడిటేషన్ కూడా చేసుకోండి. మెడిటేషన్ చేసుకుంటే మనకు ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, ఆత్మవిశ్వాసం ఇవన్నీ ఏర్పడుతుంది. ధ్యానం అనేది సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్యజ్ఞాన ప్రసాదిని. మనకు ఈ మూడు సిద్ధాంతాల పైననే మనకు మొత్తం అంతా అవగతం అవుతుంది.